జై శ్రీరామ్. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియోను మీరు లైక్ చేయడం వల్ల అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేయాలని అభ్యర్థిస్తున్నాను. సీతాదేవి నిర్భయంగా అగ్ని ప్రవేశం చేస్తుంది. పైనుంచి ఇదంతా చూస్తున్న దేవతలు పరమశివుడు, బ్రహ్మదేవునితో సహా ఇంద్రాది దేవతలు శ్రీరాముని చెంతకు వస్తారు. బ్రహ్మదేవుడు శ్రీరామచంద్రమూర్తిని ఉద్దేశిస్తూ, ప్రియమైన రామ, నీవు సీతమ్మ పట్ల చూపించిన కఠినమైన ధోరణి మమ్మల్ని చాలా వేదనకు గురి చేసింది. నీవు శ్రీ మహావిష్ణు యొక్క పూర్ణ అవతారానివి. భాగ్యాతి దేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవియే సీతమ్మ. కేవలం రావణాసురుడు వధ గురించి భూలోకానికి వేంచేసి ఉన్నారు మీరు. సీత మహాసాధ్వి, నీవు సీతమ్మను అంత కఠినంగా పరీక్షించడం సముచితంగా లేదని చెప్పేసి బ్రహ్మదేవుడు శ్రీరామచంద్రమూర్తితో అంటారు. దానికి ప్రతిగా శ్రీరామచంద్రమూర్తి, బ్రహ్మదేవా, నేను కేవలం మానవ మాతృణ్ణి, దశరథ మహారాజు గారి యొక్క కుమారునిగా భావిస్తున్నాను అని సమాధానం చెప్పగా, ఆ సంభాషణ జరుగుతుండగానే సీతాదేవి అగ్నిదేవునితో సహా ఆ అగ్ని జ్వాలలోంచి బయటకు వస్తుంది. అంతటి ప్రజ్వలంగా వెలుగుతున్న ఆ అగ్ని కీలలలో సీతమ్మ వారి వస్త్రాలు కానీ, శరీరం కానీ, కురులు కానీ, నగలు కానీ ఎటువంటివి కూడా కాలిన దాఖలాలు కనిపించలేదు. ఆ సీతమ్మ వారిని చూసిన ప్రజానీకం జయ జయధ్వనాలు పలికారు. అగ్నిదేవుడు, ఏ రామా, సీతమ్మ పునీత, మనసా వాచా కర్మణ నీకు లేశమాత్రం కూడా ద్రోహం చేయని మహాపతివ్రత కనుక నీవు తప్పక సీతమ్మ వారిని స్వీకరించి తీరాలి అని చెప్పేసి ఆయన చెప్తారు. శ్రీరామచంద్రమూర్తి ఆనంద బాష్పాలు రాలుస్తూ, సీత గురించి నాకు ముందే తెలుసు, కానీ ఆమెని స్వీకరించడం వలన లోకులు నన్ను కామవశుడనై వెంటనే స్వీకరించాను అని నన్ను నిందిస్తారు. సీత యొక్క ద్విగుణీకృతమైన పవిత్రత వెలుగులోకి రాదు, కనుక తప్పనిసరి ఈ పరీక్ష నిర్వహించాల్సి వచ్చింది అని చెప్తారు. రావణుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా సీతను చెరచలేడు, అది నాకు స్పష్టంగా తెలుసు. ఎందుకనగా సీత యొక్క ధర్మ శక్తి నిరంతరాయంగా రక్షిస్తూనే ఉంటుంది కనుక సీతను పాడు చేయగలిగేవారు ముల్లోకాలలో కూడా లేరు అని ఆయన సీతమ్మ వారి పట్ల ఉన్న తనకున్న ప్రగాఢమైన నమ్మకాన్ని అతని మాటల్లో వ్యక్తం చేస్తాడు. ప్రజలంతా కూడా సీతమ్మ వారికి శ్రీరామచంద్రమూర్తికి జయ జయధ్వనాలు పలుకుతారు. పరమేశ్వరుడు వచ్చి, ఏ రామా, నీ తండ్రి దశరథ మహారాజు స్వర్గంలో నివసిస్తున్నాడు. ఆయన దివ్య రథంపై మిమ్మల్ని చూడడానికి వచ్చారు, రథంపై నిరీక్షిస్తున్నారు మీకోసం అని చెప్పి చెప్తారు. దశరథ మహారాజును చూసిన సీతారామ లక్ష్మణులు వెళ్ళి ఆయనకి పాదాభివందనం చేస్తారు. దశరథ మహారాజు శ్రీరామచంద్రమూర్తిని తన కౌగిళ్ళలోకి తీసుకొని గాఢంగా హత్తుకుంటారు. రామా, నేను స్వర్గంలో ఉన్నప్పటికీ కూడా ఇంతటి ఆనందాన్ని పొందలేదు. నిన్ను చూసిన పిదప ఎంతో ఆనందాన్ని పొందాను. నీవు అయోధ్య నగరాన్ని చేరి పట్టాభిషిక్తుడు అయితే చూడాలనే కోరిక నాకు బలీయంగా ఉంది కనుక నీవు వెంటనే పట్టాభిషిక్తుడు అవుతావని ఆశిస్తున్నాను అని శ్రీరామచంద్రమూర్తికి చెప్పి లక్ష్మణుడితో, పుత్రా, నీ అగ్రజుడికి నీవు చేసిన సేవలకు నేను చాలా సంతుష్టునైనాను. నీవు సదా నీ అన్న యొక్క ప్రేమానురాగాలతో సుఖంగా జీవించు అని చెప్పేసి ఆశీర్వదిస్తాడు. సీతమ్మ వారిని ఉద్దేశించి, అమ్మా, నీకు పరీక్ష పెట్టాడని శ్రీరాముడి పట్ల అలుకుపోనకు. తన యొక్క కీర్తి నీ యశస్సు ద్విగుణీకృతం కావాలనే ఇది నిర్వహించడం జరిగింది. నీవు అర్థం చేసుకుంటావని భావిస్తున్నానని తన మనసు గాయపడకుండా ఊరట కలిగించే మాటలు చెప్తారు దశరథ మహారాజు. ఇది అంతా విన్న శ్రీరామచంద్రమూర్తి దశరథ మహారాజుని ఈ విధంగా వేడుకుంటారు. తండ్రి, నేను ప్రవాసానికి వచ్చే సమయంలో కైకేయి మాతను భరతుడును వారి అనుబంధాలను తెంచుకుంటానని చెప్పేసి మీరు ప్రకటించారు. దానిని మీరు ఉపసంహరించుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని తండ్రికి నమస్కారం పెట్టగా తదాస్తు అని తన అంగీకారాన్ని తెలియపరుస్తారు దశరథ మహారాజు. కుమారులిద్దరినీ కోడల్ని ఆశీర్వదించి ఆయన స్వర్గానికి పయనమవుతారు. దేవేంద్రుడు శ్రీరామచంద్రమూర్తిని సమీపించి, నా దర్శనం ఎప్పటికీ నిష్ఫలం కాదు. రావణాసురుణ్ణి వధించి ఇంతటి ఘన విజయాన్ని సాధించిన నీకు ఏదైనా వరం ఇవ్వాలనే సంకల్పం కలుగుతోంది నాలో, ఏదైనా కోరుకోమని అడుగుతారు శ్రీరామచంద్రమూర్తిని దేవేంద్రుడు.
దానికి వినమ్రంగా శ్రీరామచంద్రమూర్తి, ఓ దేవేంద్ర, నా సేవలో అనేక మంది వానర వీరులు అసువులు బాశారు. వారినందరినీ పునరుజ్జీవితులను చేయాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. అలాగే వారు ఎక్కడ నివసించినా ఆ ప్రాంతమంతా కూడా రుచికరమైన ఫలాలతో కాలం ప్రమేయం లేకుండా అకాలంలో కూడా చెట్లకు ఫలాలు కాసే విధంగా మీరు అనుగ్రహించండి అని కోరతారు శ్రీరామచంద్రమూర్తి. అది విన్న దేవేంద్రుడు, నీ కోరిక ఇక కష్టమైనప్పటికీ కూడా అది తప్పక నెరవేరునుగా కానీ ఆయన వరాన్ని ప్రసాదిస్తారు. వెంటనే నిద్రలోంచి లేచిన వారి విధంగా వానరులంతా కూడా లేస్తారు. వారి శరీరంలో ఉన్న గాయాలన్నీ కూడా మానిపోయి పూర్వపు రూపం చక్కగా ఉంటుంది. అది చూసిన వానరులంతా దేవేంద్రుణ్ణి, దేవతల్ని, శ్రీరామచంద్రమూర్తిని అందరినీ చూసి, ఓహో, మరణించిన మాకు మరలా పునః ప్రాణం లభించింది అని ఎంతో సంతోషిస్తారు. దేవేంద్రుడు దేవతలు ప్రయాణమై వెళ్ళిపోగా ఆ రాత్రికి అందరూ కూడా అక్కడే విశ్రమిస్తారు. ఉదయాన్నే విభీషణుడు అసంఖ్యాకమైన సేవకులతో, మంగళ ద్రవ్యాలతో, పూజాహారత పళ్ళాలతో శ్రీరామచంద్రమూర్తిని అభిషేకించాలని వస్తారు. దానికి శ్రీరామచంద్రమూర్తి, అయోధ్యలో భరతుడు విరాగిగా జీవిస్తున్నాడు, దాని కారణంగా ఇటువంటి రాజ్యలాంఛనాల్ని అనుభవించే ఉత్సుకత నాలో లేదు. నా గురించి ఎంతో శ్రమించిన వానరులందరినీ కూడా రాజలాంఛనాలతో సత్కరించవలసిందిగా నిన్ను అభ్యర్థిస్తున్నానని విభీషణుడికి చెప్తారు శ్రీరామచంద్రమూర్తి. విభీషణుడు, హే రామచంద్ర ప్రభో, కొంతకాలం లంకానగరంలో నివసించండి. రాజ్యాధీశుడు హోదాలో నేను మిమ్మల్ని సేవించుకునే భాగ్యాన్ని కల్పించండి అని కోరతాడు. దానికి శ్రీరామచంద్రమూర్తి, నీ ఆతిథ్యాన్ని నేను కాదనలేను, కానీ నా తల్లి అయిన కౌశల్యాదేవిని, నా మారటి తల్లులైన సుమిత్ర కైకేయదేవిని, భరతుణ్ణి, శత్రుఘ్నుని చూడాలని నా మనస్సు తహతహలాడుతుంది. కనుక మేము కాలినడకన ప్రయాణం చాలా శ్రమతో కూడుకున్నది కనుక త్వరితగతిని చేరే ఏర్పాట్లు ఏమైనా చేయమని చెప్పేసి నేను నిన్ను అభ్యర్థిస్తున్నాను అని శ్రీరామచంద్రమూర్తి అంటారు.
చూడండి, శ్రీరామచంద్రమూర్తే సుగ్రీవుణ్ణి కిష్కిందకు రాజును చేశారు. ఇక్కడ లంకకు విభీషణుణ్ణి రాజుగా ప్రకటించారు. రాజుగా పట్టాభిషేకం జరిగింది. ఆయన ఇంతమందికి చేసినప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి ఎవరికి ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవాన్ని ఇస్తూనే ఆయన సంభాషణ కానీ ఆయన ప్రవర్తన కానీ ఉంటుంది. అదే మహాపురుషుడైన శ్రీరామచంద్రమూర్తి యొక్క గొప్పతనం. వెంటనే వెళ్ళిన విభీషణుడు పుష్పక విమానాన్ని తీసుకొస్తారు. అది గాలిలో తేలియాడుతూ ఉంటుంది. సీతారామ లక్ష్మణులతో సహా జాంబవంతుడు, సుగ్రీవుడు, విభీషణుడు అది అందరూ కూడా దాంట్లో వానరసేన అంతా కూడా ఎక్కి అయోధ్య వైపు ప్రయాణం అవుతారు. ఏ విధంగా వెళ్తారనేది తరువాత వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామచంద్ర ప్రభుకే జై, సీతామాతకు జై, శ్రీ హనుమానికి జై. స్వస్తి.